అందరికీ వారానికో వీక్లీ ఆఫ్, పండగలకు పబ్బాలకు సెలవు దినాలు, ఇలా విశ్రాంతి అంటూ ఉంటుంది. మరి ఏ విశ్రాంతి లేకుండా అహర్నిశలు శ్రమించేది ఎవరు అంటే కేవలం అమ్మ మాత్రమే. కుటుంబ సభ్యుల గురించే నిరంతరం ఆలోచనలు, ఏ పూటకు ఏం వండి పెట్టాలి, వారి రోజువారీ పనులు ఎలా చక్కబెట్టాలి, ఇలా విశ్రాంతి లేకుండా టైం గడుపుతూనే ఉంటుంది అమ్మ. మరి ఉద్యోగం చేసే మహిళలైతే ఇటు ఉద్యోగంలోనూ ఇంటి పనుల్లోనూ మరింత బిజీగా ఉంటారు. మరి మహిళలకు కూడా విశ్రాంతి అనేది అవసరము, వారికి కూడా లీజర్ టైం అనేది కావాలి అని ప్రచారం చేస్తున్నారు మధ్యప్రదేశ్కు చెందిన Surbhi Yadav. మహిళలకు ఎన్నో కలలుంటాయి, వాటిని నెరవేర్చుకోవాలని తపిస్తూ ఉంటారు. కానీ అందుకు తగిన సహాయ సహకారాలు అందకపోవచ్చు, పరిస్థితులు అనుకూలించకపోవచ్చు. ఇలాంటి వారికి ఉపాధి కల్పించడం కోసం, మహిళా సాధికారత కోసం Sajay Sapne అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించారు సురభి. అందులో భాగంగా బసంతి women అట్ లీజర్ కార్యక్రమాన్ని చేపట్టింది. మహిళలు రోజువారీ జీవితంలో విశ్రాంతి తీసుకుంటున్న ఫోటోలను తీయడం సురభి చేసే పని. ఇలా దేశవ్యాప్తంగా సుమారు 1000 మంది మహిళల లీజర్ ఫోటోలను తన కెమెరాలో బంధించారు సురభి. వాటిని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ women అట్ లీజర్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటారు సురభి. వీటిని చూసైనా మహిళలు మీ టైం తెలుసుకుంటారు, మీ టైం ఆవశ్యకత గుర్తిస్తారని నా ఆశ అని సురభి అంటున్నారు. మహిళలకు విశ్రాంతి ఎంత ముఖ్యమో సురభి తన తల్లిని కోల్పోయినప్పుడే తెలుసుకున్నారు. 2013లో మా అమ్మ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. అప్పుడే నాకు అర్థమైంది నన్ను నేనే కోల్పోయానని. నా తల్లి ఫోటోల కోసం వెతగ్గా చాలా తక్కువ మాత్రమే కనిపించాయి. నా తల్లి గురించి వివరాలు తెలుసుకోవాలని మా అమ్మకు ఆప్తులైన వారిని అడిగినప్పుడు తెలిసింది. పెళ్లికి ముందు ఆమె ఎంతో సరదా మనిషని, అందరినీ ఆట పట్టిస్తూ నవ్వుతూ తుళ్ళుతూ ఉండేదని, అలాగే జీవితం పట్ల ఆమెకి ఎన్నో కలలుండేవని తెలుసుకున్నాను. అసలు నా తల్లి గురించి ఇప్పటి వరకు నాకేమీ తెలియలేదే అని చాలా బాధపడ్డాను. అలా నలుగురు పిల్లల్ని కని పెంచుతూనే ఆమె జీవితం అయిపోయిందని తెలిసి చాలా కుమిలిపోయాను అని బాధాతప్త హృదయంతో చెప్తారు సురభి. తన తల్లిలాగా ఎవరూ సొంత కలల్ని పక్కన పెట్టి మనసు చంపుకుని జీవితాన్ని నెట్టుకు రావద్దని తెలియజెప్పే ప్రయత్నం చేస్తోంది సురభి. స్వతహాగా ఫోటోగ్రాఫర్ అయిన ఆమె ఎంతోమంది మహిళల లీజర్ టైంని తన కెమెరాలో బంధిస్తోంది. చక్కగా వారిని ఫోటోలు తీస్తూ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తోంది. అలాగే మహిళలకంటూ కొన్ని కలలుంటాయని, వారికంటూ చిన్న చిన్న ఆశలుంటాయని, వాటిని నెరవేర్చుకునే ప్రయత్నం చేయమని అందరికీ తెలియజెప్పే ప్రయత్నం చేస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతూ వారి చిన్న చిన్న కోరికలు తీరుస్తూ గ్రామీణ మహిళలతో ముచ్చటిస్తూ ప్రతి మహిళలోనూ తన తల్లిని చూసుకుంటున్నారు సురభి. అలాగే మహిళల గురించి ఇంతగా ఆలోచిస్తూ, మహిళలకు ఫ్రీ టైం కావాలని, మహిళలకు విశ్రాంతి అవసరమని తెలియజెప్తూ, మహిళలు కూడా తమ కలల్ని నిజం చేసుకోవాలని తెలియజేస్తూ వారి కలల్ని నిజం చేసే దిశగా ప్రయత్నం చేస్తోన్న సురభి లాంటి ఎంతోమంది అభినందనీయులు, ఆదర్శప్రాయులు.